Hi friends, welcome to our channel. ముందుగా మీ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియపరుస్తూ, ఈ నూతన సంవత్సరంలో మీరు అనుకున్న లక్ష్యాలను త్వరగా చేరుకోవాలని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తూ, ఫ్రెండ్స్, ఏపీలో రెండు వందల అరవై ఆరు స్టాఫ్ నర్సెస్ ఉద్యోగాలకు నోటిఫికేషన్ విడుదల కావడం జరిగింది. ఈ నోటిఫికేషన్ ద్వారా జోనల్ వైజ్ గా స్టాఫ్ నర్సెస్ ఉద్యోగాలను భర్తీ చేస్తున్నారు. నర్సింగ్ కంప్లీట్ చేసి వారందరూ అప్లై చేసుకోవచ్చని నోటిఫికేషన్ లో తెలియపరచడం జరిగింది. మీరు అప్లై చేసుకోవడానికి డిస్క్రిప్షన్ లో లింక్ ఇవ్వడం జరిగింది. ఈ లింక్ ఈ లింక్ ద్వారా వివరాలను డౌన్లోడ్ చేసుకొనవచ్చును. ఈ యొక్క వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అన్ఎంప్లాయీస్ కి ఇది ఒక మంచి అవకాశం.
నోటిఫికేషన్ నేను వీడియోల వారీగా మీ ముందుకు తీసుకొని వస్తాను.
మీరు
ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని
ఈ లింక్ ను షేర్ చేయండి. ఇక టాపిక్ లోకి వెళ్లే ముందు
ఫ్రెండ్స్, ఇక్కడ మీరు చూసినట్లయితే ఇక్కడ ఒక నోటీస్ అయితే కనబడడం జరుగుతా ఉంది.
Office of the Director of Public Health and Family Welfare, Andhra Pradesh.
A P వారు ముప్పైవ తేదీన, డిసెంబర్ ముప్పైవ తేదీన ఈ నో ఈ నోటీస్ ను విడుదల చేయడం జరిగింది. ఇందులో మనం చూసుకున్నట్లయితే డైరెక్టరేట్ ఆఫ్ సెకండరీ హెల్త్ నుండి డిపిహెచ్ అండ్ ఎఫ్డబ్ల్యూ, అంటే Directorate of Public Health and Family Welfare కి ఒక రిక్వెస్ట్ అయితే వెళ్ళడం జరిగింది. అదేమిటంటే, స్టేట్ లో ఉన్నటువంటి ఆర్డిఎం అండ్ హెచ్ఎస్ ల ద్వారా ఈ సెకండరీ హెల్త్ లలో ఉన్నటువంటి ఖాళీలను భర్తీ చేయమని ఇన్స్ట్రక్షన్స్ అయితే వెళ్ళడం జరిగింది. ఇందులో మనం మాట్లాడుకున్నటువంటి విధంగా రెండు వందల అరవై ఆరు ఆరు స్టాఫ్ నర్సుల పోస్టులను భర్తీ చేయడానికి ప్రభుత్వం వారు నోటిఫికేషన్ అన్ని జిల్లాల్లో అన్ని జోన్స్ వైజ్ గా ఇవ్వడం జరుగుతూ ఉంది. మనం అప్లై చేసినటువంటి అప్లికేషన్ జనవరి ఒకటి నుండి పదహైదో తారీఖు వరకు స్వీకరిస్తారు. ఆ తర్వాత
Scrutiny of application seventeen to twenty three January వరకు ఉంటుంది. అంటే తీసుకున్న అప్లికేషన్స్ను వాళ్ళు పరిశీలిస్తారు. థర్డ్ థర్డ్ వచ్చేసి publishing provisional merit list and calling objections if any. Publish అయినటువంటి మెరిట్ లిస్ట్లో, ప్రొవిజనల్ మెరిట్ లిస్ట్లో అందులో ఏదైనా తప్పులుంటే తిరిగి మనము వారికి అబ్జెక్షన్ లెటర్ ఇవ్వాల్సి వస్తుంది. అది ఇరవై ఐదవ తారీఖు నుండి ఇరవై ఏడవ తారీఖు వరకు జనవరిలో సబ్మిట్ చేయాల్సి వస్తుంది. నెక్స్ట్ ఫిఫ్త్ వన్ వచ్చేసి publish publishing of final merit list. Final merit list ఇవన్నీ కరెక్షన్కు మీరు ఎవరైతే సబ్మిట్ చేస్తారో అవన్నీ మళ్ళీ తిరిగి పరిశీలించి వారు మళ్ళా తిరిగి ఫైనల్ మెరిట్ లిస్ట్ను ఆన్లైన్లో పెట్టడం జరుగుతుంది. సిక్స్త్ వన్ వచ్చేసి కండక్టింగ్ కౌన్సిలింగ్. కౌన్సిలింగ్ను ఎవరైతే ఫైనల్ మెరిట్ లిస్ట్లో నేమ్స్ ఇస్తా వచ్చారో వాళ్ళు వాళ్ళకు కౌన్సిలింగ్ కొరకు కాల్ చేసి మరి రమ్మని చెప్తారు. సెలెక్ట్ అయినటువంటి క్యాండిడేట్స్ను సర్టిఫికేట్స్ వెరిఫికేషన్ చేసి వెంటనే అదే రోజే ఆర్డర్స్ కూడా డిస్ట్రిబ్యూట్ చేయడం జరుగుతుంది.
Staff nurse vacancies in zone one వచ్చేసి ఏహెచ్ పాలకొండ ఎయిట్, ఏహెచ్ నర్స నర్సాపేట one, D H Tekkali fourteen, A H Rajam Rajam three, C H C Poduru one, A H Seethampeta ఏడు, సిహెచ్సి హరిపురం వచ్చేసి రెండు. అదేవిధంగా ఏహెచ్ ఏహెచ్ చీపురుపల్లి ట్వెల్వ్, ఏహెచ్ సాలూరు ఒకటి, సిహెచ్సి భద్రగిరి మూడు, ఏహెచ్ నర్సీపట్నం ఒకటి, డిహెచ్ అనకాపల్లి ఫిఫ్టీన్ వచ్చేసి, ముంచింగ్పేట వచ్చేసి ఒకటి, కోట ఊరట్ల వచ్చేసి ఒకటి, చింతపల్లి వచ్చేసి రెండు పోస్ట్. అలాగే జోన్ టూలో స్టాఫ్ నర్సెస్ వేకెన్సీస్ ఈ విధంగా చూపిస్తా వచ్చారు. ఏహెచ్ అమలాపురం రెండు, ఏహెచ్ రామ రామచంద్రాపురం మూడు, సిహెచ్సి కొత్తపేట రెండు, ఏహెచ్ రంపచోడవరం ఒకటి, సిహెచ్సి పెద్ద పెద్దాపురం ఒకటి, ఏహెచ్ తుని మూడు, ఏహెచ్ అన అనపర్తి నైన్టీన్, సిహెచ్సి తల్లారేవు ఒకటి, సిహెచ్సి జగ్గంపేట ఒకటి, సిహెచ్సి ఎల్లేశ్వరం ఒకటి, సిహెచ్సి రౌతులపూడి ఒకటి, సిహెచ్సి ఆలమూరు ఒకటి, సిహెచ్సి కొత్తపల్లి ఒకటి, సిహెచ్సి కునవరము, సిహెచ్సి చింటూరు ఒక్కొక్కటి పోస్టులను చూపిస్తా వచ్చారు మనకి. అలాగే సెకండ్ జోన్ లో డిహెచ్ ఒకటి, పాలకొల్లు ఒకటి, చింతలపూడి ఒకటి, భీమవరం ఒకటి, ఏహెచ్ జంగారెడ్డిగూడెం పదకొండు పోస్టులు, సిహెచ్సి భీమడోలు ఒకటి, సిహెచ్సి నిడదవోలు మూడు, సిహెచ్సి పోలవరము ఒకటి, ఏహెచ్ నందిగామ రెండు, సిహెచ్సి తిరుపూరు ఒకటి, తిరువూరు ఒకటి, సి గుడివాడ ఒకటి, సిహెచ్సి జగ్గయ్యపేట ఒకటి, సిహెచ్సి ఎస్కే రాజా రెండు పోస్టులు, సిహెచ్సి పామూరు ఒకటి పోస్టులను చూపిస్తా వచ్చారు. స్టాఫ్ నర్సెస్ వేకెన్సీస్ జోన్ త్రీలో డిహెచ్ తెనాలి సిక్స్, ఏహెచ్ బాపట్ల పది, ఏహెచ్ నర్సా నర్సరావుపేట ట్వంటీ ఫోర్, సిహెచ్సి గురజాల ఒకటి, ఏహెచ్ కందుకూరు ఒకటి, డిహెచ్ ఆత్మకూరు ఒకటి, సిహెచ్సి రాపూర్ ఒకటిగా చూపించారు పోస్టులు. ఇకపోతే జోన్ ఫోర్ లో స్టాఫ్ నర్సుల వేకెన్సీలు ఏహెచ్ బనగానపల్లి ఏడు, ఏహెచ్ జోన్ ఫోర్, సిహెచ్సి పత్తికొండ రెండు, సిహెచ్సి కోయిలకుంట్ల ఒకటి, సిహెచ్సి ఆళ్లగడ్డ ఒకటి, సిహెచ్సి ఆత్మకూరు ఒకటి, సిహెచ్సి ఓర్వకల్ రెండు, సిహెచ్సి మిడుతూరు ఒకటి, ఏహెచ్ రాయదుర్గ వచ్చేసి నైన్ పోస్టులు, ఏహెచ్ కదిరి ఫోర్ పోస్టులు, ఏహెచ్ హిందూపూర్ లెవెన్ పోస్టులు, ఏహెచ్ ధర్మవరం వచ్చేసి రెండు పోస్టులు, ఏహెచ్ తాడిపత్రి ఫైవ్ పోస్టులు, ఏహెచ్ గుంతకల్ పది పోస్టులు, సిహెచ్సి నల్లమడ నల్లమడ వచ్చేసి పోస్టు, ఏహెచ్ రాయచోటి ఒకటి, డిహెచ్ ప్రొద్దుటూరు మూడు, ఏహెచ్ రాజంపేట మూడు పోస్టులు, ఏహెచ్ జమ్మలమడుగు ఒక పోస్టు, సిహెచ్సి పోరుమామిళ్ళ ఒక పోస్టు, సిహెచ్సి కమలాపురం రెండు పోస్టులు, సిహెచ్సి చెన్నూరు ఒక పోస్టు.
సిహెచ్సి సిద్ధౌట్ ఒకటి, ఏహెచ్ కుప్పం మూడు, ఏహెచ్ పుంగనూరు ఒకటి, ఏహెచ్ శ్రీకా శ్రీకాళహస్తి ఒకటి, సిహెచ్సి సోదం ఒకటి, ఏహెచ్ నగరి రెండు పోస్టులు. జోన్ ఫోర్ లో ఇవి ఏపీవీవీపీకి సంబంధించినటువంటి పోస్టులను పైన తెలిపిన విడుదల చేయడం జరిగింది. మొత్తం ఆంధ్రప్రదేశ్ లో విడుదల చేయబడినటువంటి స్టాఫ్ నర్సుల పోస్టులకు సంబంధించి అబ్స్ట్రాక్ ఈ విధంగా ఉంది. అంటే జోన్ వన్ కి వచ్చేసి సెవెంటీ టూ, జోన్ టూకి వచ్చేసి సిక్స్టీ ఎయిట్ పోస్టులు, జోన్ థర్డ్కి వచ్చేసి ఫార్టీ ఫోర్ పోస్టులు, జోన్ ఫోర్కి వచ్చేసి ఎయిటీ టూ పోస్టులు. మొత్తము ఏపీలో అన్ని జోన్లకు కలిపి రెండు వందల అరవై ఆరు పోస్టులను ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వము విడుదల చేయడం జరిగింది. ఫ్రెండ్స్, ఈ విలువైన సమాచారం మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేస్తూ ఇతరులకు లింక్ ఫార్వర్డ్ చేయండి. తద్వారా తెలియని వారికి ఈ నోటిఫికేషన్ వివరాలు తెలిసే అవకాశం ఉంటుంది. ఒకప్పుడు మనం కూడా నోటిఫికేషన్ టైం అయిపోయిన తర్వాత తెలుసుకుని అరే ముందు తెలియకపోయింది అని చాలా చింతించిన రోజులు కూడా ఉంటాయి. కనుక దయచేసి ఇవి భవిష్యత్తుకు ఇంపార్టెంట్ డేస్ కాబట్టి, ఇంపార్టెంట్ నోటిఫికేషన్ డేస్ కాబట్టి ఈ యొక్క లింక్ను అందరికీ షేర్ చేయండి. అదేవిధంగా మీరు ఈ జాబ్స్కు అప్లై చేసేపటైతే మీకు.